శతాబ్దాల కరువు చరిత్రకు శాశ్వత చిరునామా అనుకున్న రాయలసీమకు శకపురుషుడు నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన వరం ఈ హంద్రీనీవా సుజల స్రవంతి అధ్యక్ష. ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పట్టాలకెక్కించి పరుగులు పెట్టించేదానికి ఈ బడ్జెట్లో 2,300 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా ఆనందదాయకం, భవిష్యత్తు పైన ఒక నమ్మకం కలిగించే అంశం అధ్యక్ష. ఎందుకంటే 2014-19 మధ్యకాలంలోనే ఈ ప్రాజెక్టుకు అప్పట్లోనే మనం 5,000 కోట్ల రూపాయల పైబడి మరి వ్యయం చేశాం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రాజెక్టును వెడల్పు చేస్తాను, ఇంకా ఎక్కువ క్యూసెక్కుల నీళ్లను రాయలసీమలో పారిస్తానని చెప్పి మోసం చేశాడు అధ్యక్ష. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి కాలంలో అన్యాయానికి గురైన హంద్రీనీవా ప్రాజెక్టు ఈరోజు మళ్ళా తిరిగి ప్రారంభమవుతుందంటే మాకందరికీ చాలా సంతోషం అధ్యక్ష. మీ ద్వారా నేను మంత్రి గారిని కోరేది ఒకటే, ఈ హంద్రీనీవాలో భాగంగా జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు అంతర్భాగంగా ఉంది. ఫేజ్ 1లోనే కేటాయింపుల్లో 2,300 కోట్లలో భూసేకరణకు కేవలం 60 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. కాబట్టి దయచేసి మంత్రి గారు సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చి పునర్విభజన ఉన్న పద్దుల్లో నుంచినే భూసేకరణకు కేటాయింపులు పెంచి జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులను ఈ సంవత్సరంలో దాదాపు పూర్తి చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని నేను మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు అనంతపురం జిల్లాలో దీన్ని కూడా వైసీపీ తన రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటాంది అధ్యక్ష. శాశ్వతంగా కరువును నివారించాలని, అన్ని చెరువులు నింపాలని, అనంతపురం జిల్లాను హార్టికల్చర్ హబ్గా మార్చాలన్న చంద్రబాబు నాయుడు గారి సంకల్పం పూర్తి స్థాయిలో నెరవేరాలంటే ఈ ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన పూర్తి కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ ద్వారా భూసేకరణకు కేటాయింపులు పెంచమని, జీడిపల్లి అట్లాగే భైరవానితిప్ప, జీడిపల్లి పేరూరు ప్రాజెక్టులు ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయమని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష మంత్రి గారిని.
మినిస్టర్ గారు.